అందరు ఏడికెళ్తుర్రు? అందరు ఏడికెళ్తుర్రు?
రోషన్
మీరు వెళ్ళారా?
మేము వెళ్ళొస్తాం టూ డేస్.
అమ్మ నేను మా mummy.
Welcome to welcome to my channel.
Hi friends,
My channel name is Shankar Babai.
మా శ్రేయ చెప్తుంది మా ఛానల్ పేరు గురించి, శంకర్ బాబాయ్ అట. అంటే నేను బాబాయ్ అయితే శంకర్ బాబాయ్.
నాకు
అందరం అయితే వెళ్తున్నాం.
నా పేరేంటో తెలుసా మీకు? నా పేరు శ్రీయ. ముందట నా పేరు అమ్ములు.
ముందట ఉన్న పన్ను పోయింది మొన్ననే,
అమ్ములు
ముందట ఉన్న పన్ను మొన్ననే పోయింది.
అమ్ములు నేను అమ్ముల కాని ఇస్తా. ఏ శంకర్, నేను శంకర్ బాబాయ్ అని ఇస్తా. అంతే.
మేము ఇప్పుడు అయితే గణేషులు అయితే చూడడానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఎన్నుకున్న వాళ్ళు పండక్క లత శ్రీకృతి.
అంతా ఇవాళ గరం గరం అవుతుంది ఫ్రెండ్స్, మొత్తం గరం గరం ఉన్నది, బాగా వేడిగా ఉన్నది సిరిసిల్లాల
ఎస్ దుర్గా మల్సా.
మొత్తం అంతా. నైట్ టైం అయింది కదా ఫ్రెండ్స్, ఎవరు లేరు, అంతా ఖాళీగా ఉన్నారు. మొత్తం ఓన్లీ మా గ్యాంగే ఉంది.
ఎస్,
చూడండి బైక్స్ వస్తున్నాయి. అందరూ
అందరు రండి, అందరూ రండి.
రండి రండి అందరూ.
ఇంకా వాళ్ళు వస్తారు.
మేమైతే ఇప్పుడు శాంతినగర్ ఏకేఎం ఏకేఎం గణపతి దగ్గరికి అయితే వెళ్తున్నాం.
కన్ను అందుకే కనబడ
స్ట్రైట్ ఇట్లా ఇట్లా స్ట్రైట్ మన ఇది శాంతినగర్కి వచ్చేస్తుంది.
సెట్.
ఇది ఏకేఎం ఆకృత మండపం, చాలా పెద్ద గణపతి ఇది.
చాలా పెద్ద
మనం అయితే ఇప్పుడు వెళ్దాం.
ఏకేఎం మేము ఏజిఎం చూపే చూసాం. ఏజిఎం చూపెట్టమంటే చూపెడతాం.
ఇది మన విమల్ టాకీస్ థియేటర్ దగ్గర ప్రజెంట్.
మేము ఎలా అన్నాం చేయాలి? మా మా
నువ్వు నువ్వు ఊకే మాట్లాడకు శ్రీ, ఇక నేను మాట్లాడినప్పుడు మాట్లాడు.
మా ఛానల్
మన ఏడికెళ్తారు చెప్పుర్రి. జై మౌర్య.
నౌకర్యా జై బోలో గణేష్ మహారాజ్ కి. ఎడికి లండన్.
స్టాండ్ పెట్టిర్రు, ఎవరు పోకుండా, ఎందుకంటే వాళ్ళది గణపతి కూడా డిస్టర్బెన్స్ ఉంటుందని ఇక వాళ్ళు పెట్టుకున్నారు స్టాండ్. మనం తీసేసుకొని అయినా పోతున్నాం, ఎందుకంటే దారి లేదు, మళ్ళీ అటు అంతా తిరిగిపోవాలి రోడ్డు మీదకి వెళ్ళి.
అవును మమ్మీ, చాలా డ్రైవింగ్ కి కష్టం అయిపోతుంది.
వాళ్ళు మంచిగా డెకరేషన్ చేసుకున్నారు, అందుకోసం వీళ్ళు రాణిస్తలేరు. చూడండి బాగా చేసారు.
చాలా బాగుంది, తీసుకురాపోండి.
డిఫరెంట్ ఉంది గణపతి.
ఇక్కడ వీళ్ళు ఇంత మంచిగా గ్రాండ్గా చేసుకున్నారు కాబట్టి ఎవరు రావద్దని పెట్టుకున్నారు. బట్ ఇక మనకు తెలియదు, మనం వచ్చినాం. చూడండి ఇక్కడ గణేష్ చాలా బాగున్నాడు. ఇక్కడ గణేష్ వచ్చి మనకు ఇది సంఘం పేరేంటి? గణేష్ ఎన్విఎమా ఎన్వైఎం ఎన్వైఎం వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళు పెట్టుకున్నారు గణేష్. చాలా బాగుంది, చాలా బాగా చేసారు మంచిగా. మనం ఏకేఎం గణపతి దగ్గరికి అయితే వచ్చినాం. యూత్ యూత్ గణపతి అంటారు. ఆకృత మండప్ చాలా ఘనంగా చేస్తారు వీళ్ళు ఇక్కడ. మనకు ఒకసారి మనం దగ్గరికి వెళ్ళి మనం చూద్దాం. ఏకేఎం గణపతి గణపతి
మళ్ళీ వన్ ఇయర్ దాకా మీకు దొరకదు, మీకు కానే దొరకదు.
శాంతినగర్లో
ఒక లక్ష ఇరవై ఒక్క వెయ్యి ఆడే స్వామి గారి పాట.
శాంతినగర్ ఏకేఎం గణపతి చాలు మన చాలా.
ఒక లక్ష ఇరవై ఐదు వేల ఒక స్వామి.
మనమైతే గాయస్ ఇప్పుడైతే మనమైతే స్ఫటికలింగం ఉన్న షేప్ ఆకారంలో ఉన్న గణపతి దగ్గరికి అయితే వెళ్తున్నాం మనం. పోని పోని ఇక అస్సరు స్ఫటికలింగం గణపతి దగ్గరికి అయితే వెళ్తున్నాం మనం.
రైట్ స్ట్రైట్ పోయి లెఫ్ట్, స్ట్రైట్ పోయి రైట్ తీసుకో.
విశ్వదేవ్ మండప్ చెప్తుంది, స్ట్రేట్ వే రైట్ అట తీసుకోవాలంట. తెలుసు అన్ని సిరిసిల్లాల గణపతులు ఏడు ఏమున్నాయో అన్ని
నేను నిన్ననే మొన్ననే
మొన్న తిరిగిందట.
నిన్ననే మొన్న నా అంకుల్.
రామ్లాల్ మండప్ స్ఫటికలింగాల గణపతి. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి చూద్దాం. టెంపుల్ వేసారు కమాన్ లాగా డెకరేషన్. రామ్లాల్ మండప్ పదిహేడవ వార్షికోత్సవం స్ఫటికలింగాల గణపతి.
జై జై
ఇక్కడ ఈయన దర్శనం లాగా ఏర్పాటు.
భక్తులందరికీ.
జై జై గణేష.
బొట్టు కూడా పెట్టారు స్వామివారిది. లింగాలతోటి మొత్తం స్వామివారి మొత్తం చిన్న స్ఫటికాల లింగాలు, మొత్తం గణేశుడు.
చేస్తున్న భక్తులందరికీ రామ్లాల్ మండపం వారి తరఫున స్వాగతం, సుస్వాగతం. భక్తులారా, రామ్లాల్ మండపం వారి పదిహేడవ వార్షికోత్సవం సందర్భంగా భారతదేశంలోనే మొట్టమొదటి స్ఫటిక లింగాల గణపతిని పూజిస్తున్నాం.
రామ్లాల్ మండపం వాళ్ళు లాస్ట్ టైం రుద్రాక్ష తోటి వీళ్ళు పెట్టారు, ఈసారి స్ఫటికలు లింగాలు తెచ్చి విగ్రహాలు చేపించారు గణపతిని. చాలా మంచి ఆలోచన.
స్వామి వారితో పాటు
సంఘం అధ్యక్షుని వాళ్ళతో మాట్లాడదాం మనం. లాస్ట్ టైం వీళ్ళు రుద్రాక్ష పెట్టారు కదా మీరు, ఈసారి స్ఫటిక లింగం పెట్టారు.
రామ్లాల్ మండపం పదిహేడవ వార్షికోత్సవం, ఆ, వెంకపేట్, ఆ, రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల. ఆ, గత రెండు సంవత్సరాల నుంచి పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ, మట్టి వినాయకుల్ని చే- చే- చేద్దామని చెప్పేసి మా మండపం వారు నిర్ణయించుకున్నాము. సో ఆ, మట్టి వినాయకుల్ని నార్మల్ గా పెట్టకుండా ఏదైనా ఇన్నోవే ఇన్నోవేటివ్ గా పెడదామని చెప్పేసి పోయినసారి రుద్రాక్ష వినాయకుడు పెట్టడం జరిగింది. ఈసారి ఆ, అదే దృష్టిలో పెట్టుకొని అలానే ఉండాలని చెప్పేసి ఇంకా వెరైటీగా ఏదైనా ఆలోచిద్దామని చెప్పేసి ఇలానే స్ఫటికలింగాలు అనే ఆలోచన మా మండపం వారికి వచ్చింది. సో ఈసారి మా స్ఫటికలింగాలతో ఈ- ఈ లింగం సారీ స్ఫటికలింగాలతోటి ఈ వినాయకుని తయారు చేయడం జరిగింది. ఆ ఈ వినాయకుని ప్రత్యేకత ఏంటంటే ఈ వినాయకునికి ఆ, పదివేలు పై చిలుకు స్ఫటికలింగాలు అమర్చడం జరిగింది. ఆ ఈ వినాయకుడిని మేము మూడు నెలల కింద ఆర్డర్ ఆర్డర్ చేయడం జరిగింది.
జై గణేష, జై జై గణేష.
ఎంత ఖర్చు వచ్చిందన్న మన వినాయకుడికి? వినాయకుడికి ఎంత ఖర్చు అయింది?
విఘ్నరాజును దర్శించుకోవడానికి విచ్చేస్తున్న భక్తులందరికీ రామ్లాల్ మండపం వారి
ఆ సుమారు ఆ, రెండు లక్షలు ఖర్చు అయింది.
ఓకే, thank you అన్న, thank you so much.
తరఫున స్వాగతం, సుస్వాగతం. స్ఫటిక లింగాల పూజ జరుగుతుంది. అట్టి స్ఫటిక లింగాలు కావాలి అనుకున్న వారు టోకెన్ ద్వారా తీసుకోవచ్చు. టోకెన్ ధర ఇరవై రూపాయలు మాత్రమే. టోకెన్ ధర ఇరవై రూపాయలు మాత్రమే. ఇట్లు రామ్లాల్.
రాజా మండప్ చిన్న వినాయకుడు మంచిగా మన లెక్కనే ఉన్నాడు. బాల మహారాజ్ గణేష్ దగ్గరికి అయితే వచ్చాము ఇప్పుడు.
శివాజీ బాణ గణేష్.
చూద్దాం, మేడం వస్తుంది. అలా మేడం వస్తుంది.
ఛత్రపతి శివరాజ్ మహారాజ్ గణేష్ దగ్గర అయితే ఉన్నాం మనం.
అలాగే.
చెప్పులు విడిచి లోనికి వెళ్ళగలరు. మీ మమ్మీ వాళ్ళు ఇళ్ళకి వచ్చిర్రా? దా. ఇక్కడ మన హిందూ ప్రి హిందూ ప్రిన్స్ యూత్ అసోసియేషన్ వారు లక్కీ బంపర్ డ్రా పెట్టారు. ఇక్కడ ఏమేమి పెట్టారు అన్న?
Fridge, washing machine, T V, cycle.
Fridge. First prize వచ్చి
Bumper prize fridge, first prize washing machine, second prize T V, third prize cycle.
fridge. Okay okay okay
పది.
okay చాలా మండపం లాగా చేసిర్రు, మంచిగా డెకరేషన్ కూడా చాలా బాగుంది. హిందూ ప్రిన్స్ యూత్ అసోసియేషన్ వాళ్ళు ఎన్నో వార్షికోత్సవం అన్న? ఇరవై ఆరో వార్షికోత్సవం అట. అంటే చాలా రోజుల నుంచి వాళ్ళు చేసుకుంటూ వస్తారు గణేష్ని. మనం లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం గణేశుడు ఎలా ఉన్నాడో. చేసిర్రు సేమ్ మండపం లాగా మన గుళ్ళో ఉన్నట్టు స్వామివారు లోపల ఉన్నారు. ఇప్పుడు మనం దర్శనం చేసుకోవాలి. మనకు టెంపుల్ టెంపుల్ దర్శనం ఎలా ఉంటుందో అలాగే చేశారు వీళ్ళు. చాలా బాగుంది. వీళ్ళ ఆలోచన అయితే చాలా బాగుంది. ఇక్కడ వీళ్ళంతా సంఘం సంఘములు ఇదంతా సంఘమా అన్న? అంతా సంఘమా? ఓకే ఓకే, నైస్ ఆలోచన అన్న, సూపర్ బాగుంది డెకరేషన్, చాలా బాగుంది వాళ్ళది డెకరేషన్ కానీ మొత్తం టెంపుల్ మొత్తం టెంపుల్ లాగానే ఉంది సేమ్. లోపల ఉన్నాడు గణేశుడు. ఈ దర్శనం లోపలికి వెళ్ళి మనమైతే ఇప్పుడు దర్శనం చేసుకుంటాం. ఇక్కడ మనకు నెమలి వెలుగుగా పెట్టారు డెకరేషన్, చాలా బాగా చేసారు, మంచిగా ఉంది. ఇప్పటి వరకు చూసిన దగ్గరలో గణేషులలో ఇక్కడ డెకరేషన్ చాలా బాగా చేసారు. యాజ్ టీజ్ గా టెంపుల్ టెంపుల్లోకి వచ్చినట్టుగానే ఉంది మొత్తం, చాలా బాగా చేసారు కదా. ప్రదక్షిణ కూడా ఇక్కడ చేసుకోవచ్చు. సేమ్ మనం ప్రదక్షిణ చేసుకొని స్వామివారిని దర్శించు ఏర్పాటు చేసారు. మన సుబ్రహ్మణ్య స్వామి మన రూపంలో మన గణేశుడు చాలా చాలా బాగున్నాడు.
చాలా బాగుంది తమ్ముడు, డెకరేషన్ కానీ అన్ని బాగా చేసారు మంచిగా. ఇరవై ఆరో వార్షికోత్సవమా? ఓకే. సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య స్వామి చాలా బాగున్నాడు. నాకు పంపించేయండు. బాగా చాలా ఉంది చూడండి. స్వామివారు సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వామి లాగానే మొత్తం సేమ్ యాజ్ టీజ్గా స్వామివారు దిగచ్చినట్టే నా వినాయకుడు ఉన్నాడు. మనమైతే దర్శనాథుని. Thank you, thank you for so much ఇందులోకి అలౌ చేసినందుకు. ఏం పేరు అన్నా మీ పేరు?
ఛానల్ పేరేంటి మనది? సాగర్.
సాగర్. ఓకే, చాలా బాగా చేసారు మీరు, చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఇక్కడ టెంపుల్గా మాకు అలా ఒక ఫీలింగ్ అనిపించింది ఇందులోకి రాగానే. ఒక చాలా బాగా చేసారు. మీరు నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, Shankar Telugu vlogs.
ఓకే, మీ ఛానల్ పేరు Shankar Telugu, subscribe చేసుకోండి.
Okay okay, thank you. నా సబ్స్క్రైబర్ అవుతుండు మా తమ్ముడు.
ఓకే అన్న, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నా.
Okay, thank you so much తమ్ముడు, thank you. ఈ సంఘం అధ్యక్షుడు మన ఏం పేరు అన్న?
కట్ల నాగేంద్ర.
కట్ల నాగేందర్. మనం మాట్లాడదాం ఒకసారి. అన్న చాలా బాగా చేసిరన్న డెకరేషన్ కానీ అంత. గణేశుడు కూడా చాలా సుబ్రహ్మణ్య స్వామి రియల్గా సుబ్రహ్మణ్య స్వామిని చూసినట్టే అనిపించింది స్వయంభూ.
మా కష్టం కనబడుతుంది. ఈ సెట్ కోసం మేము గత మూడు నెలల నుండి అందరం కష్టపడి ఈ వర్క్ చేస్తున్నాం. మా టీమ్ ఈ క్రియేటివ్ హెడ్స్ వచ్చేసి శ్రీరామ్ మహేందర్, మధు వారి ఆధ్వర్యంలో మా సంఘ సభ్యులు అందరం కలిసి దీన్ని ఇక్కడ వరకు తీసుకొచ్చినాం. సిరిసిల్ల ప్రజానీకానికి కొత్త అనుభూతిని ఇవ్వడం కోసం దీనికోసం మేము గత మూడు నెలల నుండి కష్టపడి చేయడం జరిగింది. ఇది పళని సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ మోడల్లో ఇక్కడ మనం ప్రజలకు చూపించడం జరుగుతుంది.
ఎక్కడ ఏ ఊరు అన్న?
పళని సుబ్రహ్మణ్య స్వామి, తమిళనాడు.
పళని సుబ్రహ్మ, Tamil Nadu. Okay okay
ఆ థీమ్ను తీసుకొని మేము ఇక్కడ చేయడం జరిగింది.
okay, thank you so much అన్న.
ఏం పేరు?
శంకర్ హిందూ హిందూ ప్రిన్స్ యూత్ సంఘం నుంచి అయితే మనమైతే ఇక బయటకైతే వచ్చాం.
బాబాయ్ నేను రాసిన.
చాలా బాగున్నాడు మన సుబ్రహ్మణ్య స్వామి. ఇక్కడ లింగం మీద నీళ్లు పడుతున్నాయి. వెలక గణపతి చుట్టూ తిరుగుతుంది, చిన్న గణపతి.
తొమ్మిది తొమ్మిది ఎనిమిది ఎనిమిది వస్తే మంచిగా ప్రసాదాలు దొరుకుతుండే.
వాటరు మంచిగా లింగం మీద పడుతున్నాయి. ఇక్కడ గణపతి కూడా డెకరేషన్ చాలా బాగా చేసారు, మంచిగా చేసారు. మహా గణపతి ప్రజెంట్ లోపలికి వెళ్దాం ఒకసారి.
ఏనుగు మీద గణపతి ముద్దుగున్నది.
మీద గణపతి చాలా బాగుంది, మంచిగా చాలా బాగుంది గణేశుడు. ఇక్కడ మహావీర్ మండపం సిరిసిల్ల పట్టణ ప్రజలు ముప్పై ఏడో వార్డు ముప్పై మూడు వార్డు కుటుంబ సభ్యుల వినాయక చవితి శుభాకాంక్షలు.
ఫోన్ చేసిన నేను.
ఈ మన విధంగా మొత్తం లోపల డెకరేషన్ చేసారు.
వీళ్ళు చెప్పినాక అటు ఫోన్ చేసి టైం తీసుకున్నా.
మన కాశీలా ఉన్నట్టు మన గణేశుడు డెకరేషన్ మొత్తం లోపల చేసారు. మనమైతే లోపలికి వెళ్ళి ఇప్పుడు చూద్దాం ఒకసారి. చాలా బాగా చేసారు, మంచి డెకరేషన్ తోటి చాలా బాగుంది. హాయ్ ఫ్రెండ్స్, అంతా మనకు చిన్న గణేశుడు కాశీలో ఉన్నట్టు మొత్తం చాలా బాగా చేసారు. చేసుడు కంటే ఫస్ట్ ఆలోచన రావడం ఇంపార్టెంట్. సో చాలా బాగా వచ్చింది ఆలోచన. ఇలాంటి ఇలాంటి ఆలోచన రావడమే మనకు చాలా గొప్ప. థర్మకోల్ తోటి మంచిగా చేసారు చాలా రకాలుగా అన్ని. ఫౌంటైన్ ఇక్కడ వాటర్ది కూడా పెట్టారు. మా బాలలు మా బాలలు కూడా చూస్తారు గణేష్. ఇప్పుడు ఇక్కడ మన చిత్రసేన యూత్ సంఘం దగ్గర అయితే ఉన్నాం మనం. ఇక్కడ లోపట మనకు గణేషుని అయితే చూద్దాం. లోపలికి వెళ్ళి కొండలలో ఉన్నట్టు ఉన్నాడు మొత్తం. ఒకసారి అయితే లోపలికి అయితే చూద్దాం. ముందు ఈ విధంగా పెట్టారు, కేవ్స్ లో ఉన్నట్టు కేవ్స్ మొత్తం లాగా మనకు చాలా బాగుంది.
గణేష్.
ఇటు పట్టుకో ఒకసారి
మంచిగా నిలబడు.
వాటర్.
నీళ్ళు మధ్యలోటి పట్టినట్టే పెట్టారు.
చాలా డెకరేషన్ చేసారు.
ఒక గృహలోకి వచ్చి మన కేవ్స్లో వచ్చినట్టు మన డెకరేషన్ తోటి కొండలలో శివుడు కూడా చాలా బాగున్నాడు.
ఎల్లమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి.
పార్వతీదేవి,
ఆయన శివయ్య, ఆయన కుమారస్వామి, ఆయన గణపయ్య.
శివయ్య, కుమారస్వామి, కుమారస్వామి, గణపయ్య.
నంది,
ఇక్కడ భక్త కన్ను భక్త.
నంది మనిషి రూపంలో. నంది కాదు బంగారం.
ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఇక మన గణేష్లు అయితే ఇక మనం అందరినీ దర్శించుకున్నాం. అన్ని గణపతుల దగ్గర మంచిగా డొకే డెకరేషన్ తోటి చాలా బాగా చేసారు. చాలా సంతోషం అనిపిస్తుంది మాకు ఈ డెకరేషన్లు చూసి. నేను కూడా ఫస్ట్ టైం ఇప్పుడు సిరిసిల్లాలో ఇలా ఇంత మంచిగా కూడా చేస్తారని నాకు కూడా తెలియదు. చేసారు హైదరాబాద్నే అనుకున్నా కానీ ఇక్కడ కూడా బాగా చేసారు సిరిసిల్లాలు కూడా. చాలా మెచ్చుకోవచ్చు అందరినీ. ఓకే గాయస్, ఓకే గాయస్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my channel Shankar Telugu వ్లాగ్స్కి.